అందరికీ నమస్కారం. ఈరోజు మన మధ్య శ్రీ రాపోలు భాస్కర్ గారు, న్యాయవాది, వికలాంగుల సంఘాలకు మరి వికలాంగుల సమస్యలకు ఎప్పటికప్పుడు సహకరిస్తూ మన మధ్య మాట్లాడటం రావటం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మాట్లాడే అంశం ఏంటంటే, వికలాంగుడు సార్, ముఖ్యంగా తీవ్ర వైకల్య వ్యక్తులు, వీల్ చైర్లో ఉన్నవాళ్ళు, తర్వాత సంకల కర్రలు ఉన్నవాళ్ళు, క్యాలిపర్స్ ఉన్నవాళ్ళు ఎంత ఇబ్బంది ఎదుర్కొంటున్నారంటే, గుడి మన తెలంగాణలో మనం మన రాష్ట్ర పరిధిలో మాట్లాడదాం, అంటే ఈ దేశమంతా ఉన్న సమస్య, రాష్ట్రాల్లో ఉన్న సమస్య. తెలంగాణ వరకు మనం ఆలోచిస్తే తెలంగాణలో ఉన్న ముఖ్యమైన టెంపుల్ యాదాద్రి. యాదాద్రికి ఎంతో ప్రేమతో ఒక వికలాంగుడు వెళ్తే దర్శనం చేసుకునే వీలు కోసం ఎన్నో రకాల ఇబ్బందులు, అంటే ప్రతి దగ్గర కూడా బ్రతిమాలుకోవటము, లేకపోతే రిక్వెస్ట్ చేసుకోవటము, స్పెషల్గా మనము సహకారాలు అడిగే పరిస్థితి ఉంటుంది. కానీ మాకు ప్రశ్న ఏంటంటే, వికలాంగుల హక్కుల చట్టం అనుకూల వాతావరణం మాట్లాడుతుంది, భారత ప్రభుత్వం మాట్లాడుతుంది, ఐక్యరాజ్య సమితి వికలాంగుల హక్కుల ఒప్పందాలు మాట్లాడుతుంది, ఎన్నో జీవోలు తీసినాయి, ఎన్నో చట్టాలు తీసినాయి. ఈ మధ్యనే నవంబర్ 30లో సుప్రీంకోర్టు అయితే అనుకూలత is fundamental right అన్నది. ఎప్పుడైతే
Accessibility
accessibility is the fundamental right అన్నది, అంటే యాక్సెసిబిలిటీ ఫండమెంటల్ రైట్ మా గుళ్ళలో పనికిరాదా? గుళ్ళో ఉండదా?
it's a mandatory duty అండి. Rights of persons with the disabilities act 2060 అనేది ఒక సెంట్రల్ గవర్నమెంట్ 2016లో కేవలం to protect the rights and welfare activities to the disabled అనేటువంటి ఒక పేరుతోటి ఒక చట్టాన్ని తీసుకొచ్చింది.
చట్టం, rights of the person
రాష్ట్ర ప్రభుత్వాల యొక్క బాధ్యత, సెంట్రల్ గవర్నమెంట్ యొక్క బాధ్యత ఏంటంటే ప్రతి గుడి, ప్రతి బడి, ప్రతి ఆఫీస్, మనం నిత్యం దేశంలో ఉండేటటువంటి ప్రతి ఆఫీస్, ఒక పోలీస్ స్టేషన్ కావచ్చు, ఒక ఎంఆర్ ఆఫీస్ కావచ్చు, ఒక మున్సిపాలిటీ ఆఫీస్ కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, ఏదైనా సరే
అనుకూలంగా ఉండాలి ఉండాలి సార్. అయితే ఇక్కడ మేమేమంటున్నామంటే, బడులు కలెక్టర్ ఆఫీసుల కాడ మా వాళ్ళు ధర్నాలు చేస్తూనే ఉన్నారు. ఉదాహరణ మొన్న ఒక జిల్లాలో, ఎందుకంటే మనం కలెక్టర్లను ఇబ్బంది పెట్టడం కాదు, చెప్పడం లేదు, కానీ ఒక జిల్లాలో కలెక్టర్ పైన ఉంటే కింద 10 మంది వికలాంగులు మాకు చాలా ఇబ్బంది కింది పిలిపించారు. ఇక్కడ నేనేమంటున్నానంటే, భగవంతుడు దేవుని దగ్గర కూడా అనుకూలత లేకపోతే ప్రభుత్వాలు ఏం పని చేస్తున్నట్టు, రాజ్యం ఏం పని చేస్తున్నట్టు, యంత్రాంగం ఏం పని చేస్తున్నట్టు, చట్టం ఏం పని చేస్తున్నట్టు. గుడిల విషయం అంటే ఒక వికలాంగుడు స్వతంత్రంగా గుడికి పోయి రావాలి. ఇంకోటి అనుకూలత అనగానే మన వాళ్ళు ఏమంటున్నారు, ఒక ర్యాంప్ కట్టడము, వీల్ చైర్ పెట్టడం అంటున్నారు. కాదు సార్, 21 రకాల వికలాంగులు, కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, మాటలు రాని వాళ్ళు ఉన్నారు, రకరకాల వైకల్యం వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించలేదా ప్రభుత్వం?
నడవలేని వాళ్ళు.
బాధ్యత కాదా?
It's a mandatory duty of the governments.
Mandate అంటున్నాం, ఫండమెంటల్ రైట్ అంటున్నాం, ఏ గుడి కూడా అనుకూలంగా లేదు ఈరోజు.
అయితే ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్, మనం ఒక యాదగిరి గుట్ట ఉంది, యాదాద్రి ఉంది, హైదరాబాద్లో పెద్దమ్మ గుడి ఉంది, ఇంకా రకరకాల temples చుట్టుపక్కల వేములవాడ కరీంనగర్ ఉంది, చెరువుగట్టు ఉంది, ఇట్లాంటి temples అన్నిటి కూడా భద్రాచలం ఉంది.
యాదాద్రి తీసుకుందాం, వేములవాడ టెంపుల్ ఉంది, చెరువుగట్టు టెంపుల్ ఉంది, భద్రాచలం టెంపుల్ ఉంది.
టెంపుల్ ఏదైనా సరే, గుడి ఏదైనా సరే, బడి ఏదైనా సరే, ఆఫీస్ ఏదైనా సరే యాక్సెసిబిలిటీ అంటే అనుకూలత ఉండాలి, కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది.
ఖచ్చితంగా అనుకూలంగా ఉండాల్సిందే గుడి ఉంది.
అయితే ఇప్పటి వరకు వికలాంగులు అంటే డిజేబుల్డ్ పర్సన్స్ యొక్క ఆలోచన అంత ఏంటంటే, ఒక గుడికి పోతాడు, లేకపోతే బడికి పోతాడు, లేకపోతే ఒక కాలేజీకి పోతాడు, లేకపోతే ఒక ఆఫీస్కి పోతాడు.
గుడికి.
రకరకాల సమస్యల్ని యొక్క రిప్రజెంట్ చేయడానికి, సమస్యల పరిష్కారం కోసం రకరకాల ఆఫీసులకు పోతా ఉంటాం.
అదే సార్ మీరు సమస్య చెప్తున్నారు. నేనే ఉన్నాను, ఏదైనా గుడికి పోతే మనల్ని మీరు లోపల పోయిరండి, ఆడ ప్రసాదం కొనుక్కరండి, నేను తీసుకుపోతాను అన్న సందర్భాలు నాకే ఉన్నాయి.
మేము బయట కూర్చుంటామని అని గుడి దాకా పోయి
అయింది. అప్పుడు నాకు ఏమనిపించిందంటే
అంటే నీకు అర్హత లేదా, నాకు అర్హత, నీకు అర్హత లేదు.
నాకు అర్హత కంటే కూడా నేను యాజ్ ఎ నేషనల్ యాక్టివిస్ట్ని, రైట్స్ మీద మాట్లాడే వ్యక్తిని, నేనే ఒక రైట్ను ఉపయోగించుకోలేకపోతుందంటే ఒక మామూలు వ్యక్తి, ఒక పేదవాడు ఎట్లా ఉపయోగించుకుంటాడు? ఒక గుడికి పోతే మనం మన దేవుళ్ళని మనం బ్లేమ్ చేయటం, ఒక గుడికి పోతే ఒక ప్రత్యేక వాహనానికి అదనంగా డబ్బులు ఇవ్వాలన్నా లేకపోతే ఒక అనుకూల వసతి అదనంగా పెట్టుకోవాలన్నా వాని కష్టం.
అవును,
అందుకే దేవుని కాడ కూడా ప్రాథమిక హక్కులు అనేవి దేవుని కాడ కూడా చెల్లుబాటు కావాలంటే మనం ఏం చేయాలనేది ముఖ్య ప్రశ్న ఇప్పుడు.
అమలు పరచాలి. అమలు ఏమి ఇబ్బంది లేదంటే చట్టం క్లియర్గా డైరెక్షన్ ఉంది.
ఓకే,
యాక్సెసిబిలిటీ కల్పించాలని గౌరవ supreme court clear direction November 2024లో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పేరుతోటి అప్పుడున్నటువంటి గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు క్లియర్ డైరెక్షన్ ఇచ్చిండ్రు.
ప్రాథమిక హక్కుగా చెప్పింది. okay, చంద్రచూడ్ గారు.
అయితే temples కూడా అమలుపరిచేటటువంటి బాధ్యత ఎండోమెంట్ అధికారులు.
అయితే సార్ మాకు వికలాంగులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఎక్కడ ఏ గుడిలా అనుకూల వసతి లేకపోతే ఇమ్మీడియట్గా Javab టీవీని రాపోలు భాస్కర్ గారిని సంప్రదించండి. మనం హైకోర్టులో పిలివేద్దాం.
మనం పిల్లలు వేద్దాం, డైరెక్షన్ ఇప్పిద్దాం.
ఎందుకంటే సరే అధికారతో కొట్లాడతాం, రాజకీయ నాయకులు కొట్లాడతాం. మేము ముఖ్యంగా చెప్పాలంటే మొన్న మేము డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి ఇంటికి పోతే ఆ ఇంటి దగ్గర ర్యాంపు లేదు, ఒక వీల్ చైర్ బయటకు ఎక్కే పరిస్థితి లేదు. అది వేరే విషయం. కానీ దేవుని కాడ ఉండకపోవడం అనేది ఇది చాలా చాలా మేము మాత్రం మానసికంగా బాధపడుతున్నాం.
మీరు ఎవరైనా ఒక నేనేమంటా అంటే ఒక వికలాంగుల సంఘ నాయకుడిగా మీరు కానీ మిగతా వాళ్ళు ఎవరు కానీ పలానాకి యాదగిరిగుట్టలో, భద్రాచలంలో, లేకపోతే వేములవాడలో ఇంకో కారణం ఈ గుడికి డిజేబుల్డ్ పర్సన్స్ పోయే పరిస్థితి లేదు, ఒక యాక్సెస్ కల్పించండి. డిజేబుల్డ్ పర్సన్స్ కూడా ప్రేమతోటో దేవుడి మీద భక్తితోటో మేము ఆ కింద ఆ యొక్క గుళ్ళలో పోతున్నాం, మాకు యాక్సెస్ ఇవ్వండి అని మీరు అడిగిన వాళ్ళు ఎవరన్నారా?
ఉన్నామండి, ఉన్నాం ఉన్నాం.
ఇప్పటివరకు మరి టెంపుల్లో యాక్సెస్ కల్పించామని అడిగిన పాపన
అంటే ప్రాబ్లం ఏమవుతుందంటే, వాస్తవము ప్రాబ్లం ఏమవుతుందంటే యాదగిరిగుట్ట కట్టేటప్పుడు కూడా మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం, should be the accessible as per mandatory acts అని. జనరల్గా ఏమిటంటే కట్టిన తర్వాత చాలా మోడిఫికేషన్ చేసుకునే పరిస్థితుల్లో మేము పోవటం, చెప్పటం ఇవన్నీ చాలా జరుగుతుంది. ఒక్కొక్కసారి డిజేబుల్డ్ వాహనాన్ని ఆపేయటం, వాహనం కింద ఉంటే కిందనే ఉండాలి, మీరు పైకి పోవాలని చాలా రకాలు జరుగుతున్నాయి.
అయితే ఇప్పటికైనా
అయితే దీని మీద నా రిక్వెస్ట్ ఏంటంటే దేవాదాయ శాఖ ఏం చేస్తుంది, జిల్లా కలెక్టర్ ఏం చేస్తున్నాడు, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, దేవాదాయ శాఖ మంత్రి ఏం చేస్తుండు అంటే అడిగే హక్కు మాకు ఉంది కదా.
దేవాదాయ శాఖ వాళ్ళంతా చాలా బిజీ ఉండండి. ఎంత డబ్బులు వస్తున్నాయి వాటిని లెక్క పెట్టుకోవటం, ఖర్చులు
అందరు బిజీగా ఉంటే ఎట్లా సార్, హక్కులు ఎవరు కాపాడాలి?
పెట్టడం, దానికి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ అంతా పనిలో ఉంటుంది. నేనేమంటా అంటే ఒక సోషల్ యాక్టివిస్ట్గా, ఒక అడ్వకేట్గా మీరు అర్జెంటుగా మీరు ఒక representation to the commissioner, to the endowment authorities వాళ్ళకు కంప్లీట్ రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ఒక రిప్రజెంటేషన్ కమిషనర్ తప్పకుండా సార్.
వాళ్ళు కాక ఈ చట్టాన్ని అమలుపరచకపోతే డైరెక్ట్గా ప్రభుత్వానికి దృష్టికి తీసుకుపోదాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోదాం.
ఓకే,
వారు కూడా స్పందించకపోతే there is no alternative remedy to file the public interest litigation before the High Court of Telangana. Then we will restore the entire accessibility.
yes, విన్నరా? మనము అధికారుల దగ్గర బాధపడుతున్నాము, తర్వాత ప్రతి కార్యాలయం బాధపడుతున్నాం, కానీ దేవుని దగ్గర బాధపడటం అనేది ఇది సమాజం కానీ ఎవరు క్షమించారు, చివరికి దేవుడు కూడా క్షమించాడు. అందుకే ఈ సందర్భంగా వికలాంగులకు, రాష్ట్ర వికలాంగులకు, సంఘ నాయకులకు అందరికీ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే ఏ గుడికాడ ఇబ్బంది అయినా మాకు వెంటనే తెలియజేయండి, మీ ప్రాబ్లం తెలపండి, దాన్ని బేస్ చేసుకొని మనం అడుగుదాం, పోరాడదాం, అవసరమైతే హైకోర్టులో పిటిషన్ ఇద్దాం, మన ప్రాథమిక హక్కును మనం సాధిద్దాం.
సంబంధిత అధికారులకు దరఖాస్తులు పెట్టడం.
Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.